7వ అధ్యాయం 1వ శ్లోకం, 2వ శ్లోకం, 3 శ్లోకాల యొక్క సారం. మన మనస్సే ఒక మహాసముద్రం. మన మనస్సు గురించి మనం ఎంత తెలుసుకునే కొద్దీ మన జీవితం అంత తేలికవుతూ ఉంటుంది. అంటే భారంగా ఉన్న జీవితం కూడా అంత తేలికవుతూ ఉంటుంది. మనసుని మహాసముద్రంతో పోల్చడం ఎందుకయ్యా అంటే, నీ మనసంతా ద్వంద్వాలతో ఆలోచనలతో ఉంటుంది. అలాగే సముద్రం కూడా అలలతో ఆటుపోట్లతో ఉంటుంది కదా. అంటే కొంచెం ఎక్కువ అలలు తక్కువ అలలుగా ఉంటూ ఉంటుంది. ఒక్కోసారి ఎక్కువ సుఖం, ఒక్కోసారి తక్కువ దుఃఖము, ఎక్కువ దుఃఖము తక్కువ సుఖము, ఎక్కువ అలలు తక్కువ అలలుగా ఉంటుంది, కొంత సుడిగుండాలుగా కూడా ఉంటుంది. అంటే అలలు అలా వచ్చిపోతున్నట్లుగా ఆలోచనలు కూడా వచ్చిపోతూ ఉంటాయి, పైకి ఎగురుతూ ఉంటాయి అలల్లాగానే. అంటే అలల్లాగానే ఈ ఆలోచనలు ద్వంద్వాలతో ఆటుపోట్లతో జీవితమంతా సాగుతూ ఉంటుంది. మనకి సముద్రం చూడండి, మన ముందు కొంచెం అలలతో కనపడుతూ ఉంటుంది. అదే దూరంగా చూస్తే కొంత ప్రశాంతంగా ఉంటుంది కదా. అంటే కొంత ఆటుపోట్లతో ఉన్నా కానీ కొన్ని సమయాల్లో ప్రశాంతతతోనే ఉంటూ ఉంటాం మనం కూడా. అలాగే మన మనస్సే ఎప్పుడూ అల్లకల్లోలంగా ఉంటుంది. ఎదుటి వాళ్ళ మనసు ఏంది ఎప్పుడూ ప్రశాంతంగానే ఉంటుంది అని అనిపిస్తూ ఉంటుంది మనకి. కానీ ఎవరి కష్టాలు వారివి, ఎవరి ఇబ్బందులు వాళ్ళు పడుతూ ఉంటారు. అంటే ఇలా మన జీవితం అంతా ఆటుపోట్లతో అలల్లో కొట్టుకుపోతూ ఉంటుంది. అందుకే ఎన్నో ఒత్తిడులకు లోనవుతూ జీవితం అంతా ఉంటుంది. ఇక్కడ అలలు అంటే ఆలోచనలే, ఆటుపోట్లు అంటే సుఖ దుఃఖాలు, రెండు ఆటుపోట్లే, ఇవన్నీ ద్వంద్వాలు అని అర్థం. కానీ ఇందులో మనం తెలుసుకోవాల్సింది ఏంటయ్యా అంటే, మనసు ఒక మహాసముద్రం అనుకున్నాం కదా. సముద్రం అంటే కేవలం ఉపరితలం మాత్రమే కాదు, సముద్రం అంటే ఎంతో విశాలంగా అనంతంగా ఉంటుంది. అలాగే అలలు అనేవి కేవలం ఉపరితలం మీద మాత్రమే ఉంటాయి. కానీ సముద్రపు లోతుల్లోకి వెళితే, ఎంతగా సముద్రపు లోతుల్లోకి వెళితే అంతగా అలల ప్రభావం ఉండదు. అంటే ఈ అలలు అనేవి కేవలం ఉపరితలం మీద మాత్రమే, పైన మాత్రమే ఉంటాయి. ఇప్పుడు మనకి ధ్యానంలో జరిగేది కూడా అదే. మామూలుగా మనం పరధ్యానంలో ఉన్నప్పుడు అలల్లో కొట్టుకు పడిపోతూ ఉంటాము. ఇప్పుడు ధ్యానంలో కూర్చుంటాం, మంచి ఆసనం వేసుకుని కళ్ళు మూసుకుని మనసును శ్వాస మీద లేదా ఎక్కడో పెట్టుకుని అలా ధ్యానంలో కూర్చుని ఆ మనసు ఆలోచనలు తగ్గించుకుంటూ వెళ్తాం. మనసులో ఏ ఆలోచనలు ఏ విషయాలు లేని స్థితికి వెళ్తాం. అంటే గాఢ సముద్రపు లోతుల్లోకి వెళ్తాం. అంటే అలలు లేని ఒక ప్రశాంత స్థితి లభిస్తుంది. మనసు ఆలోచనలు కట్ చేసుకుంటూ ఒక సమాధి స్థితికి వెళ్ళడం అంటే గాఢ సముద్రపు లోతుల్లోని అలలు లేని స్థితికి, ఒక ప్రశాంత స్థితికి వెళ్ళటం అని అర్థం. అదే జరగాలి ధ్యానంలో.
కానీ ఇందులో తెలుసుకోవాల్సింది ఏంటయ్యా అంటే ధ్యానం అనేది ఒక మార్గం మాత్రమే. ఇప్పుడు మనం ధ్యానంలో ఒక గంట కూర్చుంటాం, ఒక గంట అలలు లేని ప్రశాంత స్థితికి వెళ్తాం. మరి గంట తర్వాత ఏమవుతుంది? గంట తర్వాత మళ్ళీ అవే ఆలోచనలు, అదే కుటుంబం, అదే సమాజం, ఏమీ మారిపోదు కదా. మళ్ళీ ఒత్తిడిలో పడిపోతాం కదా. అంటే ఆ గంట గాఢ సముద్రపు లోతుల్లో ఉన్న ప్రశాంత స్థితికి వెళ్తాం, మళ్ళీ ధ్యానంలో నుంచి బయటికి వచ్చాక అలల్లోకి వచ్చేస్తాం. మరి ధ్యానం చేసే వాళ్ళకి చేయని వాళ్ళకి తేడా ఏంటి అంటే కేవలం ధ్యానం చేస్తున్నంతసేపు ప్రశాంత స్థితేనా, ఇంకా ఉపయోగం ఏమన్నా ఉందా అని ఆలోచిస్తే అసలు ధ్యానం చేయని వాళ్ళు ఏదన్నా చిన్న ఒత్తిడి వచ్చినా తట్టుకోలేరు. కాకపోతే ధ్యానం చేసేవాళ్ళు కొద్దిగా ఒత్తిడులు వచ్చినా కొంచెం తట్టుకోగలరు, అంతే. కానీ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ధ్యానం అనేది ఆ స్థితిని పొందటానికి మార్గం మాత్రమే. అంటే గాఢ సముద్రపు లోతుల్లో ఉన్న ఆలోచనలు లేని ప్రశాంత స్థితిని పొందుతాం. అది కూడా ఎంత లోతుల్లోకి వెళ్తే అంత ప్రశాంత స్థితిని అది ఒక పొందటానికి ధ్యానం ఒక మార్గమే. కానీ దీని లక్ష్యం వేరు. ధ్యానం అంటే గాఢ సముద్రపు లోతుల్లో ఉన్న ప్రశాంత స్థితిని పొందటం. సాక్షితత్వం అంటే నీ మనసు ఎప్పుడూ గాఢ సముద్రములో ఉన్న ప్రశాంత స్థితిలోనే ఉండటం. అంటే ఆ గాఢ సముద్రపు లోతుల్లో నుంచి అలలను చూస్తున్నట్లుగా నీ జీవితం సాగాలి. గాఢ సముద్రపు లోతుల్లో ఉన్న ప్రశాంత స్థితిలోనే మన మనసు ఉంటుంది. గాఢ సముద్రపు లోతుల్లో నుంచి అలల్ని గమనిస్తూ ఉంటే ఎలా ఉంటుంది? అది సాక్షి అంటే. ఒక నిత్య ధ్యాన స్థితిలో మనసు ఉంటుంది. మనోదేహాలతో జరిగే కర్మల్ని, ద్వంద్వాల్ని చూస్తూ ఉంటాం. అంటే మనోదేహాల్లో జరిగే కర్మలని, ద్వంద్వాల్ని నువ్వు గమనించుకుంటూ నీ జీవితం సాగుతూ ఉంటుంది. అంతరంగం ఒక ప్రశాంత స్థితి పొందుతుంది. అది మన స్వరూప స్థితి. ధ్యానం ఒక మార్గంగా ఆ స్థితికి వెళ్ళడం ద్వారా మనం స్వరూప స్థితిని పొందుతాం. మన అసలు స్థితి అది. ఇది మాత్రమే జ్ఞానం, ఇదే ఆత్మజ్ఞానం అని ఈ మూడు శ్లోకాల యొక్క సారంగా చెప్పబడింది.